తన గానామృతంతో తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావుని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ఘంటసాలపై అమితమైన అభిమానం కలిగిన అభిమానులు, కళాకారులు ప్రతి నెల ఒకటవ తేదీన Tirupati లోని ఘంటసాల విగ్రహానికి నివాళులర్పిస్తూ ఉండడం విదితమే. అందులో భాగంగా శనివారం ఉదయం ఘంటసాల వెంకటేశ్వరరావు అభిమానులు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కళాకారులు విక్రమ్ స్వామికి ఘంటసాల పురస్కారాన్ని అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల తన మధురమైన గానంతో అనేక పాటలను పాడి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆయన పాటల రూపంలో ఎప్పటికీ బతికే ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, తిరుమలయ్య, రామచంద్ర, కొట్టే సుబ్రహ్మణ్యం, వాసు, బ్రహ్మానందం, విజయభాస్కర్ రెడ్డి, యశస్విని, సురేష్ స్వామి, రాజశేఖర్ రెడ్డి, హనుమంతరావు, సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్పా పద్మనాభం, రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తాం సరిపోతుంది. ఈరోజు Tirupati ఈ అన్నమాచార్య మహానుభావుడు పుట్టినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఘంటసాల కాంస్య విగ్రహం దగ్గర ఘంటసాల అభిమానుల్ని ప్రతి నెల ఒకటవ తేదీన సన్మానించడం ఈ రాయలసీమ కళాకారులు ఆనవాయితీగా పెట్టుకుని ఈరోజు ఘంటసాల అభిమాని విక్రమస్వామిని ఘనంగా దుస్సాలతో సన్మానించి ఘంటసాలకి మీద గల అటువంటి అభిమానాన్ని చాటుకున్నందుకు రంగస్థల కళాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఘంటసాల యొక్క అమరగాయకుడిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రాయలసీమ రంగస్థల కళాకారుల్ని అభినందిస్తున్నాను.
అమర గాయకుడు ఘంటసాల గారు అభిమాని నాకు ఈరోజు సన్మానం ఇక్కడ చేశారు. రాయలసీమ రంగస్థల గోపీనాథ్ గారు ఈరోజు నాకు సన్మానం చేశారు. ఇది నాకు చాలా సంతోషం, మరువలేని సంఘటన, మరువలేని అనుభూతి. ఈ అనుభూతిని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
ప్రతి నెల ఘంటసాల గారి ఒకటో తేదీ గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల తప్పకుండా ఒక్కొక్క అభిమానిని సన్మానించుకోవటం ఆనవాయితీగా ఉంది. ఆ క్రమంలో ఈరోజు విక్రమస్వామిని దుస్సాలతో సత్కరించి ఇది చేసుకున్నాం. ప్రతి నెల తప్పకుండా మన గోపీనాథ్ రెడ్డి గారు చేస్తున్నారు. అందరూ ఒక్కొక్క నెల ఒక్కొక్క అభిమానిని సన్మానించుకోవటం ఆనవాయితీ. దానివల్ల ఆ ఘంటసాల కీర్తి ప్రతిష్ట ఇంకా చాలా ఎదుగుతుంది. ఆయన నడయాడే శ్రీనివాసుడికి, వెంకటేశ్వర స్వామికి ఎన్నో పాటలు పాడి, తర్వాత సినిమా సాహిత్యంలో కూడా బాగా పాడి పెద్దగా ఇదైంది. ఈరోజు కూడా మరపురాని సంఘటన ఏమంటే ఘంటసాల అని అందరూ ఘంటసాల వెంకటేశ్వరరావు అని ఇది దాని భాగ్యం మన గోపీనాథ్ రెడ్డి గారి ప్రతి నెల ఒకటో నెల ఎవరో ఒకరిని సన్మానించడం. ఆ క్రమంలో మన విక్రమస్వామిని ఈరోజు దృశ్యాలతో సత్కరించి మనం అందరూ చేసుకున్నాం. జై ఘంటసాల, జై ఘంటసాల.